నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, ఇండోర్లో ఒక దారుణమైన సంఘటన, సోనం అనే మహిళ ఏకంగా భర్తనే చంపించింది.
నమస్తే.
ఎలా చూస్తారు మేడం ఈ సంఘటన మీరు? మహిళలు ఈ విధంగా చేయడం అక్కడ ఆమె తప్ప లేకపోతే సోనం బాయ్ ఫ్రెండ్దా? మొత్తానికైతే బలైపోయినాడు.
మహిళల చేయడము అనే దానికన్నా మనుషులు ఇలా ఎందుకు చేస్తున్నారు, ఒక పక్క మనిషి ప్రాణం తీసేంత దుర్మార్గానికి ఎందుకు ఒడిగడుతున్నారు అనేది మనం ఆలోచించుకోవాలి.
మేడం ఓకే,
ఈ ఘటన మొత్తంగా చూసుకుంటే పైకి చూస్తేనేమో ఆమెకి ఇష్టం లేని పెళ్లిలాగా ఏం కనిపించట్లా. అంటే పెళ్లిలో ఆమె చాలా హ్యాపీగా ఉంది, చాలా అసలు ఎవరికి డౌట్ రాలేదు. మరి వారం రోజులకే ఎందుకు మొగుడు మొహం మొత్తాడు, చంపించేంత దురాగతానికి ఎందుకు పాల్పడింది అని మనం ఆలోచిస్తే బ్యాక్గ్రౌండ్ స్టోరీలు ఇలాంటి విషయాల్లో ఏముంటాయి అంటే, వీళ్ళు ఎవరినో ఇష్టపడతారు. ఆ ఇష్టపడిన వాళ్ళతో పెళ్ళికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే అక్కడ డబ్బులు లేకపోతే కులము, సామాజిక హోదా ఇవన్నీ అడ్డొస్తాయి.
కులం,
అడ్డొచ్చి ఒప్పుకోరు. ఒప్పుకోకపోగా నీ చావు నువ్వు చావు, నీ దారి నువ్వు చూసుకో, వాడితో పాటు కలోగంజో తాగు, మమ్మల్ని మర్చిపో, ఇట్లాంటి మాటలు మాట్లాడుకోకుండా నీకు ఆస్తి ఇవ్వం, నువ్వు ఎట్లా బతుకుంటావో చూస్తాను, నిన్ను కాదు నిన్ను ఇలా చేసినందుకు వాడిని చంపుతాము, ఇలాంటి బెదిరింపులు చేస్తారు. లేదంటే మేము చచ్చిపోతాము, అసలు తల్లిదండ్రులు కని పెంచి పెద్ద చేసి నీకోసమే కదా ఇంత ఆస్తి సంపాదించాము, నువ్వు ఇలా చేస్తావా, కడుపు మీద తంతావా, ఇట్లాంటి సినిమా డైలాగులు, సినిమాల కంటే ఎక్కువ డైలాగులు వాడతారు తల్లిదండ్రులు. వాడేసరికి వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా కాదులే వీళ్ళు ఆస్తి ఇవ్వని అంటున్నారు, పెళ్ళికి ఒప్పుకోని అంటున్నారు, అది ఇది కాదండి వాడిని చంపుతాం అంటున్నారు. సరే ఇవన్నీ పక్కన పెడితే వాడు ఇంకో పెళ్లి చేసుకుంటాడు, నాదో నేను పెళ్లి చేసుకోవచ్చు కదా, ఇంట్లో వాళ్ళని సంతోషపెట్టినట్టు ఉంటుంది, నాకు ఆల్రెడీ కార్లు, ఇళ్ళు, ఏసీలు, అన్నీ వజ్రాలు, వైడూర్యాలు, బ్యాంక్ బ్యాలెన్స్లు, బ్యూటీ పార్లరు, ఇది ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక తండ్రి అంటాడు పెళ్లి చేసుకోవాలనుకునే అబ్బాయితోటి, నీ నెల జీతం మా అమ్మాయి ఒక్కరోజు బ్యూటీ పార్లర్లో ఖర్చు పెట్టేంత అంటాడు. అట్లా సరే ఇవన్నీ ఎందుకు లేని ఆ అమ్మాయి పెళ్లి చేసేసుకుంటారు.
ఓకే,
పెళ్లి చేసినప్పుడు ఫుల్ హ్యాపీగానే పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఎక్కడో వీళ్ళకి కంపారిజన్ వచ్చేస్తుంది. పని పాట లేనోడు ఎక్కువ కేరింగ్ తీసుకుంటాడు, లవ్ చేసుకునేటప్పుడు కొంచెం పని పాట తక్కువ ఉంటుంది కాబట్టి కేరింగ్ ఎక్కువ తీసుకుంటారు. ఇక్కడ ఈ మొగుడు ఏం చేస్తాడు, మరి వీడు ఆ కేరింగ్ తీసుకునే విధానం నచ్చకపోవటము, లేకపోతే అతనే ఈమెకి 24 గంటలు గుర్తు రావటము, అతన్ని మరిపించలేని ప్రేమ ఇతను చూపించలేకపోవటము, ఏదో సంథింగ్ జరుగుతుంది.
ఉంటుంది.
ఇంకా ఎందుకో ఈ బంధం ఈమెకి రుచించదు, నచ్చదు. అప్పుడు ఈలోపు వాడు బుడ్లు బుడ్లు మందు తాగేసేసి అమ్మాయికి ఏదో రకంగా రీచ్ అవుతాడు.
ఓకే.
అయ్యో నాకు నేను కావాలనుకున్నాడు, నన్ను కావాలనుకున్నాడు, ఎలా అయిపోతున్నాడు వీడు, చూస్తే ఏమో పెద్ద నాకు జీవితాంతం హ్యాపీనెస్ ఇచ్చేలాగా లేడు, నా అంచనాలకు అందుబాటులో లేడు వీడు, ఎందుకు ఈ మాత్రానికి వీడు నాకు అని అనుకున్నదే అనుకోండి.
ఉద్ధరించింది ఏం లేదు.
అనుకోవటం కూడా తప్పని నేను అనుకోను. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే, ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నిర్మోహమాటంగా మీరు జరిగిన దానికి క్షమాపణలు కోరి పెళ్లి చేసుకున్నందుకు మనం విడిపోదాము, నాకు నీతో లైఫ్
లేదు.
లేదు, నచ్చట్లేదు అని చెప్పేసుకుని పక్కకి వెళ్ళిపోవచ్చు. ఇది ఒక ఆప్షను. పెళ్ళికి ముందే వెళ్ళిపోవచ్చు ఒక ఆప్షను. రెండో ఆప్షను, ఇవన్నీ వదిలేసేసి వీళ్ళు ఏం చేస్తారు అంటే, ఇంత బాధాకరమైన, ఇంత దారుణమైన, మనుషులు చేయాల్సిన పని కానీ జంతువులు కూడా చేయని పని వీళ్ళు మనుషులు చంపించటాలు, చంపటాలు చేయటానికి తెగబడిపోతున్నారు. దీని వెనకమాల వాడి మీద ప్రేమో లేకపోతే వాడి గైడెన్సో ఏదో కానీ మొత్తానికి ఒక సుఫారీ గ్యాంగ్ను మాట్లాడేసేసి ప్రాణాలు తీసేదాకా తెగబడిపోతున్నారు వీళ్ళు. ఇది అత్యంత విషాదకరం. ఇది ఒక హత్య అనేది ఆడవాళ్ళు చేసినా, మగవాళ్ళు చేసినా, ఎవ్వరు చేసినా, ట్రాన్స్జెండర్లు చేసినా, ఎవ్వరు చేసినా హత్య హత్యే.
ఒక ప్రాణం తీయడం.
ప్రాణం తీయడము దానికి ఒక హత్యకి పురుషుడికి ఏ శిక్ష పడుతుందో స్త్రీకి కూడా అదే శిక్ష పడుతుంది. ఈమె మహిళ కాబట్టి, లేకపోతే ఈమె గర్భిణీతో ఉంది కాబట్టి ఇలాంటివి కూడా ఏం పనిచేయవండి.
ఓకే.
గర్భిణీతో ఉన్నా కానీ జైలుకు పంపిస్తారు. శిక్ష అంటే అండర్ ట్రయల్ ఖైదీగా రిమాండ్కి పంపిస్తారు. లేదు అనుకుంటే ఒకవేళ శిక్ష ఖరారైతే గనక జైల్లో ప్రసవించిన వాళ్ళు చాలామంది ఉంటారు. పిల్లలు 6 సంవత్సరాలు వచ్చే వరకు తల్లితోనే ఉండాలి, జైల్లోనే ఉంటారు.
జైల్లో.
జైల్లో పిల్లలు స్కూల్ కూడా ఉంటుంది, అంగన్వాడీ సెంటర్ ఉంటుంది జైల్లో.
ఓకే.
పిల్లలు జైల్లో ఉంటారు. అంతేగాని అయ్యో ఈమె తల్లి కాబోతుంది, లేకపోతే ఈమె తల్లి అయింది, ఈ తల్లి ఇప్పుడు తల్లి తప్పు చేస్తే బిడ్డ ఏం తప్పు చేశారు జైలుకి వెళ్ళి, ఇవన్నీ ఏముండవు. ఇప్పుడు చాలామంది తెలియక ఏం మాట్లాడుకుంటారంటే ఆడవాళ్ళు కదా, వాళ్ళు ఏం చేసైనా వాళ్ళకి ఆడవాళ్ళకి బాగా నడుస్తుంది ఇట్లా అనుకుంటారు.
వాళ్ళకి కొన్ని ప్రత్యేక చట్టాలు ఉన్నాయి తప్పితే మిగతా అన్ని చట్టాలు ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఒకటే. ఆ సో ఎందుకు వీళ్ళకి ఉండట్లేదు అనేది అర్థం కావట్లా. ఈ హత్యలు చెయ్యాలనుకునే వాళ్ళకి, చేయించాలనుకునే వాళ్ళకి, చేసే వాళ్ళకి ఎందుకు ఉండట్లేదో అర్థం కావట్లే. ఇప్పుడు కూతురు ప్రేమ పెళ్లి చేసుకుంది అని చెప్పి మారుతిరావు అతను చంపించాడు. ఏం సాధించాడు చెప్పండి?
ప్రణయ్ని ఆయన సూసైడ్ చేసుకున్నాడు.
ప్రణయ్ చచ్చిపోయాడు, అతను చచ్చిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఎవరైతే చేశారో అతను జైల్లో ఉన్నాడు, శిక్ష పడింది. ఎవరు ఇక్కడ హ్యాపీగా ఉన్నారు చెప్పండి? ఇవాళ
ఆ క్షణిక ఆవేశం అంటారా మేడం? అది
క్షణికావేశం కాదు, కక్ష తీర్చుకోవాలి అనుకోవటం.
కక్ష, బతకకూడదు వాళ్ళు, ఇంకా
వాళ్ళు బతకూడదు. క్షణికావేశంలో వాళ్ళకి వాళ్ళు హత్య చేస్తారు, ప్రాణరక్షణ కోసమో ఇంకొక దానికోసమో చేస్తారు.
ఓకే.
ఇది ప్రణాళికాబద్ధంగా జరిగిన హత్యలు ఇవి. ఇప్పుడు ఈ అమ్మాయిది కూడా ఈ అమ్మాయి చేసింది కూడా ప్రణాళికాబద్ధంగా చేసింది. ఆ క్షణానికి ఆ క్షణం వాళ్ళిద్దరికీ కోపం వచ్చి ఒక తోపులాట్లో అతన్ని తోస్తే అతను లోయలో పడిపోతే అది వేరే విషయం. ఇక సుపారీ గ్యాంగ్ ఎక్కడి నుంచి వచ్చారు మరి? మీరు ప్లానింగ్ చేయకపోతే, ఇంత మీరు ప్లాన్ చేసి చేశారు కదా ఇది. అందుకని ఈ అమ్మాయి ఒక్క కేసు అనే కాదండి, ఏ కేసు అయినా సరే ఆలోచించాల్సింది ఏంటి అంటే, మనము హత్య చేయించినా చేసినా చెయ్యమని చెప్పినా మనం కూడా దొరుకుతాము. చేసిన వాళ్ళకి ఎంత శిక్ష ఉందో, చేయించిన వాళ్ళకి, ప్రోద్బలం కలిగించిన వాళ్ళకి, సహకరించిన వాళ్ళకి, అలాగే నిందితుల్ని ఇళ్లల్లో పెట్టి దాచుకున్న వాళ్ళకి అందరికీ శిక్షలు ఉంటాయి. తెలియాల్సింది ఏంటి అంటే అసలు చట్టాల మీద బొత్తిగా అవగాహన లేకపోవటం. ఒకప్పుడు మంచి చెడు అనే చట్టాల మీద అవగాహన ఉన్నా లేకపోయినా ఈ పని నేను చెయ్యొచ్చా చెయ్యకూడదా అనే ఒక మానసిక సంఘర్షణ అయినా ఉండేది. ఇవాళ ఏ సంఘర్షణ లేదు. నేను అనుకున్నానా చేసేయాల్సిందే, ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ అయిపోవాలి. ఇన్స్టంట్గా నేను నా కోపాన్ని తీర్చుకోవాలి, నా కక్ష తీర్చుకోవాలి, నా అడ్డు తొలగించుకోవాలి అనే మనస్తత్వం ఎక్కువైపోయింది మనుషుల్లో, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. ఇప్పుడు ఈ హత్యకి ప్రత్యక్షంగా ఆ అమ్మాయికి, ఆ సుఫారీ గ్యాంగ్కి, ఆ అమ్మాయి ప్రియుడికి సంబంధం ఉండుండొచ్చు, కానీ ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా భాగస్వాములు దీంట్లో. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మాయి అమాయకురాలు, మా అమ్మాయికి ఏమీ తెలియదు అని చెప్తున్నారు. ఏమీ తెలియందే మీ అమ్మాయి ఒక అతన్ని ప్రేమించటము, ఆ సంగతి మీకు చెప్పటము, మీరు ఒప్పుకోకుండా ఇంకో పెళ్లి కుదిరిస్తే పెళ్లి చేసేసుకోవడము,
దీంట్లో తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంది కదా మేడం,
బాధ్యత ఉంది. వాళ్ళు హత్య చేయించమన్నారని నేను అనట్లేదు.
వాళ్ళ తప్పు కూడా ఉంది.
వాళ్ళకి ఆదిలోనే అసలు అక్కడే రాంగ్ స్టెప్ పడింది. చాలా మంది చేసే తప్పు ఇదే. అసలు మీరు అంతగా ఒక మనిషిని ఇష్టపడ్డారు అంటే ఇంట్లో వాళ్ళనే ఒప్పించి చేసుకోవాలి అనుకుంటే ఆగండి 4 సంవత్సరాలు.
ప్రేమించేటప్పుడు మీకు తెలీదా? సరే ప్రేమించేశారు, అయిపోయింది. అతనితోనే బతకాల్సిన కంపల్షన్ వచ్చినప్పుడు ఉండండి మరి ప్రేమ కోసం. అలాంటప్పుడు మీకు ఎంతో కొంత అవగాహన ఉంటుంది. కుటుంబంలో తల్లిదండ్రుల మానసిక స్థితి ఏంటి, వాళ్ళ ఆలోచన స్థాయి ఎలా ఉంది అనేది పిల్లలకు తెలుస్తుంది. అంత తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ పిల్లలు కులాంతర మతాంతర వివాహాలకి, డబ్బులు లేని వాళ్ళకి, హోదాలు లేని వాళ్ళకి అల్లుళ్ళుగా ఒప్పుకునే రకమా వీళ్ళు కాదా అనేది మీ పిల్లలకు తెలిసిపోతుంది.
తెలిసిన తర్వాత స్టెప్ వేయాలి మేడం, అంతేనా?
తెలిసి మీరు ఒకటే ఇక్కడ ఇప్పుడు ప్రేమలు ఇవన్నీ చూసి పుడతాయా అంటారు, కానీ నేను ప్రేమకి ఇవన్నీ చూసుకోమని చెప్పట్లా. మీ తల్లిదండ్రులు మన మనోభావాలు అలా ఉన్నప్పుడు వాళ్ళని ఎదిరించగలిగే మనస్తత్వం ఉన్న రోజునే మీరు ప్రేమించండి.
ఓకే, కన్విన్స్ చేసే కెపాసిటీ ఉంటేనే లవ్ చేయాలి.
కన్విన్స్ చేసే కెపాసిటీ అయినా ఉండాలి. వాళ్ళు ఒప్పుకోకపోతే బయటకు వచ్చి బతకటమైనా రావాలి. మీకు కన్విన్స్ చేయటం రాదు, బయటకు వచ్చి బతకటం రాదు, కానీ మీకు ఇష్టమైన జీవితం కావాలి. దానికోసం దారుణాలు చేస్తారు, హత్యలు చేస్తారు, చేయిస్తారు. ఇదేం న్యాయం? ఇది ఖచ్చితంగా అన్యాయమే కదా. ఇప్పుడు మీ అందరూ బాగానే ఉంటారు, మరి అబ్బాయి తల్లిదండ్రుల సంగతి ఏంటి చెప్పండి? వీళ్ళ అన్నయ్య కూడా ఆ అమ్మాయి బ్రదర్ అనుకుంటా, చాలా ఆందోళనలో ఉంది, చాలా ఆందోళనలో ఉంది అంటే ఒక మనిషిని హత్య చేసిన తర్వాత దొరికిన తర్వాత ఆందోళనలో గాక ఆనంద డోలికల్లో తేలి ఆడతారా?
<chuckles>
మరి చేసిన తప్పుకు అనుభవించవలసిందే, శిక్ష వేయించుకోవాల్సిందే. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారంటే ఏమైనా సరే దీని నుంచి అమ్మాయిని బయటేయాలి అనే ఉద్దేశంతో సగటు తల్లి మన దగ్గర కూడా చూస్తుంటాం కదా, తప్పులు చేసిన పిల్లల్ని రోడ్ల మీద వేయమని నేను చెప్పట్లా.
<clears throat>
చిన్న చిన్న తప్పులకి తల్లిదండ్రులు కాయవలసిందే, కానీ హత్యలు చేసేంత దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళని రక్షించాల్సిన అవసరం లేదు కదా.
లేదు, తప్పు చేసినారు కాబట్టి.
తప్పు కూడా కాదు, అది దారుణం చేశారు, ఒక మనిషి ప్రాణం తీశారు.
దారుణం.
మీరు ఒక మొక్కను పీకండి, ఆ మొక్కను మళ్ళీ పెట్టగలిగితే పీకండి, లేకపోతే పీకండి. అట్లాగే ఒక ప్రాణం తీస్తే ప్రాణం పోయగలరా? పోయలేరు. పోయలేనప్పుడు నేను తీసే హక్కు ఎవరిచ్చారు మీకు? మనం ఒక చెట్టు గురించి వాళ్ళు ఇంత ఆలోచిస్తున్నాం.
అవును,
ఒక చెట్టుని రోడ్డు పక్క నుంచి తీసేయాలి అని అంటే నరికేస్తే చట్టాలు ఊరుకోవట్లే. మీరు కావాలంటే ఒక మొక్కని చంపితే గనక 100 మొక్కలు నాటాలని చెప్తుంది చట్టం, లేదు కనీసం 10 మొక్కలు నాటమని చెప్తుంది. అది ఇది కాదంటే ట్రాన్స్లోకేట్ చేయమని చెప్తుంది.
అవును.
ఇప్పుడు చాలా చెట్లు ట్రాన్స్లోకేట్ అయ్యి వేరే చోట్ల పెద్ద పెద్ద మహావృక్షాలాగా పెరుగుతున్నాయి.
చాలా మంది చెట్టు పోయినా కూడా పీకేసినా కూడా బాధపడే వాళ్ళు ఉన్నారు మేడం, మనుషులు.
ఉన్నారు,
చెట్టు పోయింది అని.
అలాగే వాళ్ళు పెంచుకునే ఒక కుక్కకి జ్వరం వస్తే జ్వరం తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
అలాంటిది ఒక కొడుకు చచ్చిపోతే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి? రేపు ఆ తల్లిదండ్రులకి ఆసరా ఎవరుంటారండి?
జీవితాంతం.
ఆలోచించాలా అక్కర్లేదా? ఇవన్నీ కాదు, మీరు మీ మీ జీవితం మీకు నచ్చినట్లు ప్లాన్ చేసుకునే అవకాశం మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటుంది.
ఓకే.
నచ్చకపోతే విడాకులు తీసుకోవచ్చు, నచ్చకపోతే కొన్నాళ్ళు సపరేట్గా ఉండొచ్చు, లేదు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు అనుకుంటే పెళ్లి చేసుకోనని చెప్పొచ్చు ఇంట్లో వాళ్ళకి. ఇలా రకరకాల మార్గాలు ఉండగా మీరు అప్పుడేమో ప్రేమించాలనిపించింది ప్రేమిస్తారు, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు చెప్పారు కాబట్టి పెళ్లి చేసుకుంటారు, మళ్ళీనేమో చేసుకున్న వాడిని చంపాలనిపించింది కాబట్టి చంపుతాము.
మేడం, ఈ రోజుల్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అంటే పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళకు రిలేషన్ మెయింటైన్ చేయడం, అంటే పెళ్ళికి ముందా తర్వాత పరిచయమైన వ్యక్తితో కంటిన్యూ అవుతున్నాయి. వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వీళ్ళు హ్యాపీగా ఉంటారు. అలా కూడా అమ్మాయి చేసే అంటే జరుగుతున్నాయి కదా సొసైటీలో, మనం ఏం ఇవ్వట్లేదు సజెషన్. జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళు కూడా ఆ విధంగా కంటిన్యూ చేయొచ్చు కదా, ఒక ప్రాణం తీయకుండా.
అంటే చెయ్యొచ్చు, కానీ అక్కడ ఈ అమ్మాయి ఏం ఆలోచిస్తుంది, ఆ ప్రియుడు ఏం ఆలోచిస్తున్నాడు, ఈ అమ్మాయికి సంబంధించిన ప్రియుడు నువ్వు నాకే దక్కాలి, నువ్వు నాకే సొంతం.
వాడు ఇబ్బంది పెడుతున్నట్టు, అది తప్పుగా మేడం, అది
తప్పు ఒప్పులు కాదండి. ఇక్కడ వాళ్ళకి ఆ విచక్షణ జ్ఞానమే కోల్పోయారు. విచక్షణ జ్ఞానం ఉన్నవాళ్ళైతే ఒక అమ్మాయి ఇష్టపడ్డాము, ఆ అమ్మాయికి పెళ్ళైపోతుంది, బుడ్లు బుడ్లు తాగాల్సిన అవసరం లేదు కదా, తాగి మళ్ళీ ఆ అమ్మాయికి ఆ ఫోటోలు పంపాల్సిన అవసరం లేదు కదా. సరే ఆ అమ్మాయి మూవ్ ఆన్ అయిపోయింది, తప్పే, వేరే అతన్ని పెళ్లి చేసుకుంది, వదిలేయాలి కదా. నిన్ను మోసం చేసినందుకు నీకు అంతగా హత్య చేయాలన్నంత కోపం వస్తే ఆ అమ్మాయిని హత్య చేయి అని మనం చెప్పట్లా, చేయమని చెప్తున్నా.
ఓకే, పీడ పోతుంది, ఇంకా
కానీ ఆ అబ్బాయి పీడ అని కూడా కాదు, నిన్ను నమ్మించి గొంతు కోసింది, మోసం చేసింది కాబట్టి నువ్వేదైనా కక్ష, నీకు కక్ష అంటూ ఉంటే ఆ అమ్మాయి మీద ఉండాలి.
రైట్,
ఆ అబ్బాయి ఏం చేశాడు మధ్యలో?
కరెక్టా మేడం అది?
ఇది కదా ఆలోచించాలి. అందుకే నేనేమంటా అంటే మనుషులకి సమస్య ఎక్కడుంది, సమస్య పరిష్కారానికి ఎట్లా చేయాలి అనే దానికి ఇది పాఠ్యపుస్తకాల్లో నేర్పించరు. దీన్ని లోక జ్ఞానం అంటారు, బుద్ధి జ్ఞానం అంటారు. మంచి మనస్తత్వం, జాలి, దయ, ప్రేమ మనసులో ఉండాలి. ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు నువ్వు నీ అవసరమే ఇప్పటికిప్పుడు నా అవసరం తీరాలి అనుకునే మనస్తత్వమా, లేదు కాసేపు ఆగైనా సరే నేను వెయిట్ చేయగలిగిన కెపాసిటీ నా దగ్గర ఉంది, ఆ నిగ్రహ శక్తి నాకుంది అనుకునే దాన్ని బట్టే నేరాలు ఘోరాలు ఉంటాయి. ఇప్పుడు ఆస్తుల కోసం చంపుకునే వాళ్ళని చూస్తున్నాం. భార్య భర్తను చంపించినా, భర్త భార్యను చంపించినా, కొడుకులు తండ్రిని చంపినా, తల్లిదండ్రులను తీసుకెళ్ళి సంతకాలు పెట్టించుకుని ఆస్తులన్నీ తీసుకుని బస్ స్టాండ్లో వదిలేసిన, వీటన్నిటి వెనక ఉన్నదేంటి?
డబ్బు మీద అపారమైన ప్రేమ, బాధ్యతల నుంచి వదిలించుకోవటం, ఇవే కదా ఒక మనిషికి ఉండాల్సిన కనీసం మానవత్వం లేకపోవటం వల్లే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. అవి ఏ ఏ పాఠ్య పుస్తకాలు నేర్పలేకపోతున్నాయి. రోజు రోజుకి మానవ విలువలు, మానవత్వ విలువలు మంటగలిసిపోతున్నాయి. దీనికి కారణం ఒకటే, మనలో మొత్తంలో సమాజంలో కావచ్చు, వ్యక్తుల్లో కావచ్చు, బాగా ఈ కమ్యూనికేషన్ ఎక్కువైపోవడం ఒకటి. రెండోది అవసరానికి మించి టెక్నాలజీపైకి మనం బానిసలం అయిపోయాం. మన కంటికి ఎదురుగా ఒక మనిషి కనిపించట్లా, ఆ మనిషి కూడా ఒక వస్తువులాగా కనిపిస్తున్నాడు, ఒక ఫోన్ లాగా కనిపిస్తున్నాడు. ఒక ఫోన్ వాడతాము, వాడుతూ ఉన్న ఆ ఫోన్కి ఇంకా పాత పడకముందే కొత్త వెర్షన్ వచ్చేస్తుంది మార్కెట్లో,
అప్డేటెడ్ వెర్షన్.
దీన్ని ఇలా వదిలేయడం, అప్డేటెడ్ వెర్షన్లోకి వెళ్ళిపోవటం.
ఓకే.
ఇలా మనుషులు కూడా అలా అయిపోతున్నారు, యూజ్ అండ్ త్రో లాగా అయిపోతున్నారు. అందుకని ఇవాళ రావాల్సింది ఏంటంటే చట్టాల వైపు నుంచే అవగాహన కావాలి. మనుషుల మనస్తత్వాలు తీర్చిదిద్దే విషయంలో తల్లిదండ్రులు కూడా డబ్బుకిచ్చే విలువ కన్నా మనుషుల పట్ల చూపించాల్సినట్లుగా మనుషులుగా, అంటే ఇప్పుడు వాళ్ళు ఏ పాపాలో చేసి ఎందరినో మోసాలు చేసి డబ్బులు సంపాదించారనుకోండి, వాళ్ళ పిల్లలు ఇంకేం మంచిగా ఆలోచిస్తారు? రోల్ మోడల్స్ ఎవరు పిల్లలకి?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులే కదా. చెప్పింది వినరు, వాళ్ళు చేసేది చూసి నేర్చుకుంటారు పిల్లలు. అందుకని సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు మారాలి, పిల్లల్ని సక్రమంగా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే ఇట్లాంటి విషయాల్లో మీడియా పాత్ర కూడా చాలా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఆ చట్టాలపైన అవగాహన కల్పించే విషయంలో కావచ్చు, లేకపోతే ఇట్లాంటి కేసులు జరిగినప్పుడు ఈ కేసుల గురించి మంచి చెడు, ఇప్పుడు ఒక వీడియో చూశారు అంటే దానిలో ఏది స్వీకరించాలో మనం చెప్పగానే వాళ్ళు మనం చెప్పే అన్నీ కరెక్టు, వాళ్ళు ఈ కరెక్ట్ అయిన విషయాలన్నీ విని వాళ్ళు మారతారని కాదు నా ఉద్దేశం. 10 చెప్తే ఒక్కటైనా అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం సాధించింది చెప్పండి, ఆ అమ్మాయి కానీ అతను కానీ ఈ మొత్తం దీంట్లో వీళ్ళు జైలు జీవితం, అతను తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు.
అవును, అవును మేడం.
ఇప్పుడు తల్లిదండ్రులు అమ్మాయిని కాపాడుకోలేని పరిస్థితి. కాకపోతే శిక్ష తగ్గించేటట్లు ఇంకొకటో ఇంకొకటో మన న్యాయ వ్యవస్థలో ఉండే దరిద్రం మూలాన ఏదో కొన్ని రోజులు ప్రళయంగా అవుతుంది. కానీ లేకపోతే పోలీసులు అలసత్వం వహించి కేసును సరిగా చెయ్యకపోతేనో ఏదైనా ఆ అమ్మాయి ఇంకా భవిష్యత్తులో ఇతన్ని చంపకుండా ఉండుంటే గనక ఉండేంత ప్రశాంతంగా ఇప్పుడైతే ఉండలేదు కదా. ఏం సాధించింది మరి? ఇది అర్థం కావాలి.
ఓకే.
ఇది అర్థం అవ్వాలి అంటే తల్లిదండ్రులకు కూడా ఉండాలి ఇట్లాంటి జ్ఞానం. మనకు డబ్బులేనా కావాల్సింది, స్థాయిలేనా మనకు కావాల్సింది, పిల్ల ఇష్టపడింది కదా చెయ్యొచ్చు కదా అని ఆలోచించాలి. డబ్బుల గురించి కక్కుర్తిపడి డబ్బులున్న వాళ్ళు డబ్బులున్న వాళ్ళకే ఇవ్వాలి అని అనుకోవటం వల్ల కూడా ఇట్లాంటి దరిద్రాలు జరుగుతున్నాయి. అందుకని ఏతావాత ఈ కేసులో మటుకు ఆ అమ్మాయికి కఠినమైన శిక్ష పడాలి, అది కూడా త్వరితంగా జరగాలి. త్వరితగతిన ఈ కేసు ఈ అంటే ఛార్జ్షీట్ అది పకడ్బందీగా వేసి పోలీసులు కూడా సామాజిక బాధ్యతతో వ్యవహరించాలి. ఈ అమ్మాయికి శిక్ష పడింది అనేది మళ్ళీ మనం మాట్లాడుకోవాలి, ప్రపంచానికి తెలియజేయాలి.
ఓకే,
ఇలాంటి హత్యలు చేసింది మీరు ఏమి పాముకోలేరు, ఎక్కడున్నా మిమ్మల్ని పోలీసులు పట్టుకుంటారు, మీరు చట్టం చేతికి చిక్కుతారు అనేది అర్థం కావాలి.
ఓకే మేడం, ధన్యవాదాలు మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.